Ashish హీరోగా నటించిన లవ్ మీ సినిమాపై ఆరంభంలోనే అంచనాలు ఉండడంతో ఈ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్ హక్కుల కోసం ఓటీటీ సంస్థలన్నీ బాగా శ్రమించాయి. ఈ క్రమంలోనే ఈ రైట్స్ను అమెజాన్ ప్రైమ్ సంస్థ సొంతం చేసుకుంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటనను తాజాగా వదిలింది. కానీ డేట్ను మాత్రం సదరు సంస్థ రివీల్ చేయలేదు. ఆశీష్ vaishnavi chaitanya జంటగా నటించిన లవ్ మీ సినిమాను అమెజాన్ PrimeVideo సంస్థ డేట్కు సంబంధించిన ఎలాంటి ప్రకటన లేకుండానే గత అర్ధరాత్రి నుంచి స్ట్రీమింగ్కు తీసుకువచ్చింది. దీంతో ఈ చిత్రానికి ఓటీటీలో అద్భుతమైన స్పందన కూడా లభిస్తున్నట్టు తెలుస్తుంది. మరి రానున్న రోజుల్లో ఇది ఇంకెలాంటి రెస్పాన్స్ను అందుకోబోతుందో చూడాలి. ఇదిలా ఉండగా ఈ చిత్రానికి కిరణ్ అబ్బవరం దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని దిల్ రాజు, శిరీష్ సమర్పణలో హర్షిత్ రెడ్డి, హన్సిత్, నాగమల్లిని నిర్మించారు. ఇందులో సిమ్రన్ చౌదరి, రవికృష్ణలు కీలక పాత్రల్లో నటించారు. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి గారు మ్యూజిక్ కంపోజ్ చేశారు.